చెప్పినాను కదా, కావాలా అంటే మీరు నల్ల బెల్లం కూడా వాడండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇది పాత రోజుల నుంచి చేసుకుంటారు కదా ఇది కీరు, బెల్లం కీరు చాలా బాగుంటుంది. పాలు పోసుకుందాము. మేమైతే మంచిగా గట్టి పాలే పోసుకుంటున్నాము. పాలు ఉంటే పాలు పోసుకోండి, లేదంటే నీళ్ళతో అయినా చేసుకోవచ్చు. కానీ పాలుతో పోసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. మీకు చెప్పాల్సిన పని లేదు స్పెషల్గా. 6 నెలలు పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు తినచ్చు, అంత బాగుంటుంది, అంత మధురంగా ఉంటుంది అనమాట ఈ బెల్లం కీరు. సో డ్రై ఫ్రూట్స్ని ఆల్రెడీ నెయ్యిలో వేయించుకున్నాము. సో ఒకసారి చూపి మమ్మీ ఒక గరిట. ఆహాహాహా, బెల్లం కీరు అద్దిరిపోతుంది. ఒకసారి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది బెల్లం కీరు. కాకపోతే టేస్ట్ కోసం ఫైనల్గా పైన ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ బెల్లం కీర్ అయితే రెడీ అయిపోయింది. ఆ డ్రై ఫ్రూట్స్, నెయ్యి, పెసరపప్పు, బెల్లం చాలా బాగుంటుంది, చాలా రుచిగా వస్తుంది అనమాట. బెల్లం కీరు చాలా అద్భుతంగా ఉంది. Hello, welcome to my channel. బెల్లం కీరు చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. అంటే ఇది మా అమ్మ స్టైల్ అనుకోండి. నల్ల బెల్లం తీసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇంట్లో తెల్ల బెల్లమే ఉంది, సో అందుకే తెల్ల బెల్లము. అలాగే నానబెట్టుకున్న పెసరపప్పు, పెసరపప్పు ఒకసారి చూడండి. ఇంకా కాజు, ద్రాక్ష, నెయ్యి, అలాగే పాలు. నేను ఒకటే ఒక సజెషన్ చెప్తున్నాను, బెల్లం ప్లేస్లో తెల్ల బెల్లం కాకుండా నల్ల బెల్లం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే అన్నమాట బెల్లం కీర్కి కావాల్సిన పదార్థాలు ఇవన్నీను. సో ఇంకా లేట్ చేయకోకుండా బెల్లం కీర్ని స్టార్ట్ చేసేద్దాము, వచ్చేసేయండి. చాలా బాగుంటుంది, రుచికి రుచి, హెల్త్కి హెల్దీ. ఓల్డ్ డేస్లో ఎక్కువ చేసుకునేవాళ్ళు ఈ బెల్లం కీరు. ఎప్పుడు పాయసం అంటేనే వెంటనే సేమియా పాయసం కాదు, ఇలా బెల్లం కీర్ని కూడా ట్రై చేయండి ఒకసారి. రుచికి రుచి, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ అనమాట. నల్ల బెల్లం తీసుకోండి ఒకవేళ ఛాన్స్ ఉంటే. లేదు మాకు నల్ల బెల్లం తినబుద్ధి కాదు అనుకుంటే తెల్ల బెల్లం తీసుకోండి. ఇంకా రండి బెల్లం కీరునైతే మొదలు పెట్టేద్దాం. బెల్లం పాయసంకి బెల్లం అయితే దంచుకోవాలా. మీరు తీపికి తగ్గట్టు అయితే తీసుకోండి బెల్లాన్ని. మేమైతే ఇగో ఇన్ని ఇన్ని ఉంటలు తీసుకున్నాము. ఇవైతే ఇప్పుడు దంచుకుందాం. బెల్లం కీరు కోసం పెసరపప్పు అయితే ఇది తీసుకున్నాము మేము. ఇది పొట్టొలిసిన పెసరపప్పు అన్నమాట. పెసరపప్పు తీసుకొని దీనిని కొంచెం సేపు అయితే నానబెట్టాలా. నెయ్యిలో అయితే డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలా. ఇలా మనము బెల్లం కీరులేకి పెసరపప్పు ఉడకబెట్టుకోవడానికి ఇలా మంచినీళ్ళు తీసుకొని వేడి చేసుకోవాలా. ఇవి బాగా కాగల్లా, కాగే వరకు వెయిట్ చేద్దాము. నీళ్ళు అయితే కాగినాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పెసరపప్పునైతే వేసేసుకుందాం బెల్లం కీరులోకి. ఇదిగో ఇలా దానికి కనీసం అంటే ఒక 15 నిమిషాలు పడుతుంది, ఉడకనిద్దాము. నీళ్ళు ఆల్రెడీ కాగినాయి కాబట్టి అంత టైం కొంచెం సేవ్ అవుతుంది మనకి, అందుకే అనమాట నీళ్ళు కాగబెట్టుకుండేది. సో పెసరపప్పు ఉడికే వరకు అయితే వెయిట్ చేద్దాం. పెసరపప్పు చూడండి ఎలా ఉడుకుతుందో, ఇలా ఉడకాలన్నమాట, అప్పుడు బాగుంటుంది. అలానే ఫుల్ మెత్తగా అవ్వకూడదు, జస్ట్ ఫైన్గా అయితే ఉడకాల. పెసరపప్పు అయితే ఉడికింది. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. చెప్పినాను కదా, కావాలా అంటే మీరు నల్ల బెల్లం కూడా వాడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా ఇది పాత రోజుల నుంచి చేసుకుంటారు కదా ఇది కీరు, బెల్లం కీరు చాలా బాగుంటుంది. మీరు ఎంత స్వీట్ తింటారో అంత బెల్లం అయితే వేసుకోండి, ఓకేనా? బెల్లం వేసుకున్నాం కదా, మొత్తం అయితే ఇప్పుడు కలిపేసుకోవాలన్నమాట. సో బెల్లం అంతా కరిగే వరకు బాగా కలిపేసుకోవాలా. బెల్లం అయితే బాగా ఉడికింది. సో ఇప్పుడు మనం పాలు పోసుకుందాము. మేమైతే మంచిగా గట్టి పాలే పోసుకుంటున్నాము. పాలు ఉంటే పాలు పోసుకోండి, లేదంటే నీళ్ళతో అయినా చేసుకోవచ్చు. కానీ పాలుతో పోసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది, మీకు చెప్పాల్సిన పని లేదు స్పెషల్గా. చూడండి బెల్లం కీరు ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయింది. పాలు అన్నీ బాగా ఉడకాలన్నమాట. చిన్న పిల్లలు ఒక 6 నెలలు పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు తినచ్చు, అంత బాగుంటుంది, అంత మధురంగా ఉంటుంది అనమాట ఈ బెల్లం కీరు. సో ఈ పాలన్నీ ఉడకాల, ఉడికే వరకు వెయిట్ చేద్దాము. ఉడికిన తర్వాత ఈ నెయ్యి, ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేద్దాం. నా బెల్లం కీర్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాం. బాగా ఉడికింది. సో డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుందాం. సో డ్రై ఫ్రూట్స్ని ఆల్రెడీ నెయ్యిలో వేయించుకున్నాము. సో ఒకసారి చూపి మమ్మీ ఒక గరిట. ఆహాహాహా, బెల్లం కీరు అద్దిరిపోతుంది. ఒకసారి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది బెల్లం కీరు. మీరు కూడా ట్రై చేయాలా, మీకు కూడా ఇట్లా ట్రెడిషనల్ అథెంటిక్ రెసిపీస్ కావాలా అనుకుంటే మంచిగా చేసేసేయండి. మన ఛానల్లో ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఓకే, మరి ఫైనల్లీ మన బెల్లం కీర్ అయితే అయిపోయింది. కొంచెం అంతా ఒక స్పూన్ నెయ్యి వేసేసుకోవాలన్నమాట ఫైనల్గా. ఆల్రెడీ అన్ని నెయ్యిలోనే కొంచెం వేయించినాము, కాకపోతే టేస్ట్ కోసం ఫైనల్గా పైన ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుంటే మన టేస్టీ టేస్టీ బెల్లం కీర్ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా ఇలాంటి టేస్టీ టేస్టీ బెల్లం కీర్ కావాలా అంటే ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. నేను ఇన్స్టాగ్రామ్లో ఒక రివ్యూ లాగా పోస్ట్ చేసుకుంటాను. ఆ డ్రై ఫ్రూట్స్, నెయ్యి, పెసరపప్పు, బెల్లం చాలా బాగుంటుంది, చాలా రుచిగా వస్తుంది అనమాట. బెల్లం కీరు చాలా అద్భుతంగా ఉంది. సరే మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.